ఈరోజు మీరు అర్జునుడిని ఆయన కుమారుడు ఏ విధంగా చంపాడు అన్న విషయం తెలుసుకుందాం. ఈ విషయం చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. సో ఇది చాలా వింతగా కూడా ఉంటుంది. ఇది మహాభారతంలో తెలుపబడ్డ కథ. అర్జునుడు శిఖండిని అడ్డు పెట్టుకొని యుద్ధంలో భీష్ముడిని చంపుతాడు. అప్పుడు భీష్ముడు గంగాదేవికి పుత్రుడు కాబట్టి ఆమె చాలా బాధపడుతుంది. అప్పుడు వసువులు అనే దేవతలు అక్కడికి వచ్చి తనతో యుద్ధం చేయని భీష్ముడిని అన్యాయంగా అర్జునుడు చంపాడు కాబట్టి ఇతనిని మేము శపిస్తాము అని చెప్పారు. అర్జునుడు తన పుత్రుడి చేతిలో మరణం పొందుతాడు అని శపించారు. ఈ మాటలు విన్నటువంటి అర్జునుడి భార్య అయిన నాగపుత్రిక ఉలూపి తన తండ్రికి చెప్పి చాలా బాధపడుతుంది. ఆమె తండ్రి కౌరవ్యుడు వసువులను క్షమించమని ప్రార్థిస్తాడు. అప్పుడు వసువులు అర్జునుడిని ఆయన కుమారుడైనటువంటి బభ్రువాహనుడు ఆయనపై బాణాలు వేసి క్రింద పడవేసినప్పుడు ఆయన శాప విముక్తిని కలుగుతుంది లేదా శాప విముక్తి పొందుతాడు అని వరమిచ్చారు. ఆ తరువాత ధర్మరాజు అశ్వమేధ యాగం చేస్తున్నప్పుడు యాగాశ్వమును తీసుకొని మణిపుర రాజ్యంలోకి అర్జునుడు వెళ్తాడు. మణిపుర రాజ్యానికి అధిపతి అయినటువంటి అంటే రాజైనటువంటి బభ్రువాహనుడు తన తండ్రికి ఎదురేగి వినయ విధేయతలతో నమస్కరిస్తాడు. అప్పుడు అర్జునుడు కోపంతో, కుమార, నీవు క్షత్రియ ధర్మం వదిలిపెట్టినావు. నీ దేశంలోకి అశ్వాన్ని తీసుకొని వచ్చిన నన్ను ఎదిరించి నాతో యుద్ధం చేయాలి, కానీ ఎందుకు యుద్ధం చేయలేదు అని చెప్పి అవమానిస్తాడు. అప్పుడు బభ్రువాహనుని సవతి తల్లి అయినటువంటి నాగపుత్రిక ఉలూపి వచ్చి బభ్రువాహనుడితో, నీవు తండ్రితో యుద్ధం చేయి, అప్పుడు ఆయన సంతోషిస్తాడు అని చెబుతుంది. ఆ మాటలు విన్నటువంటి బభ్రువాహనుడు అర్జునుడితో తీవ్రమైన యుద్ధం చేస్తాడు. ఆయన తీవ్రమైన బాణాల వల్ల అర్జునుడు మృత సమానుడై పడిపోతాడు. అది చూసిన ఆయన కుమారుడైన బభ్రువాహనుడు క్రింద పడి మూర్ఛపోతాడు. అప్పుడు బభ్రువాహనుడి తల్లి అయినటువంటి చిత్రాంగద వచ్చి భర్తను అలాగే మూర్ఛితుడైనటువంటి తన కుమారుడిని చూసి బాధపడుతుంది. కొంతసేపటి తరువాత బభ్రువాహనుడు మూర్ఛ నుండి తేరుకుంటాడు. చాలా దుఃఖిస్తాడు. తన తల్లితో కలిసి మరణించాలనుకుంటాడు. అప్పుడు సవతి తల్లి అయినటువంటి ఉలూపి నాగకన్య కావటం వల్ల ఆమె సంజీవన మణిని స్మరించి ఆ మణిని పొందుతుంది. ఆ తరువాత ఆమె బభ్రువాహనునితో ఇలా అంటుంది, కుమార బభ్రువాహన, దుఃఖించకు, లే, నీ తండ్రి మరణించలేదు, ఆయనను ఎవరూ చంపలేరు. ఆయన మీద నేను మోహిని మాయను ప్రదర్శించాను, అందువల్ల ఆయన మృతుడి వలె ఉన్నాడు. ఈ మణిని ఆయన గుండెపై ఉంచు, ఆయన బ్రతుకుతాడు అంటుంది. అప్పుడు బభ్రువాహనుడు ఆ మణిని తండ్రి అర్జునుడి గుండెపై పెట్టగా ఆయన బ్రతుకుతాడు. ఈ విధంగా అర్జునుడి శాప విమోచనం కలుగుతుంది. ఈ విధంగా అర్జునుడు తన కుమారుడైన బభ్రువాహనుడి చేతిలో ఏ విధంగా మరణిస్తాడు, మళ్ళా ఏ విధంగా జీవిస్తాడు అనే కథ మహాభారతంలో తెలుపబడింది.